పండు ఎవరొచ్చారు? దా వెళ్ళరా.
ఎవరు నాన్నలు?
బయటికి రండి.
ఎవరు మాము? ఆ, ఆ, ఆ.
ఏమైంది? మామూలే కదే.
ఆ.
ఆ.
మళ్ళీ అలవాటు అవ్వాలా?
అమ్మో అమ్మో. ఆ, సరే సరే సరే.
భయపడుతున్నాడు.
లేదులే.
అమ్మో.
హాయ్ అండి, welcome back to my channel Nushanth twenty four. కొత్తగా ఛానల్ని ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మా తమ్ముడు అయితే వచ్చాడని చెప్పాను కదండి, విజయవాడ నుంచి హైదరాబాద్ అయితే వచ్చాడు. మా అమ్మ వాడితో పాటు నా కోసం ఇవన్నీ అయితే పంపించారండి. ఏం పంపించారు ఏంటి అన్నది ఈ వీడియోలో అయితే మీరు చూసేయచ్చు. మ్యాంగో పికిల్ అయితే పట్టారు, దాన్ని అయితే పంపించారు. ఆయిల్ లూజ్ అవ్వకుండా చాలా జాగ్రత్తగా దాన్ని అయితే ప్యాక్ చేశారండి. మీకైతే పచ్చడిని తినైతే చూపిస్తాను. నెక్స్ట్ అయితే బియ్యం పంపించారు, స్టోర్ బియ్యం. ఇక్కడ దొరకవు కదండి, దొరుకుతాయి కానీ నేనైతే విజయవాడ నుంచి తెప్పించుకున్నాను. మా ఇదిగోండి, ఏంటో పెరుగు డబ్బా అయితే పంపించారు, ఏంటో చూసేద్దామా. ఇందులో అయితే కుంకుడుకాయలు ఉన్నాయండి, కుంకుడుకాయలు పంపించింది. జుట్టు అయితే ఊడిపోతుంది కదా, దానికోసమని కుంకుడుకాయలు అయితే పంపించింది. నేను వాడతానో లేదో అయితే తెలియదు. కుంకుడుకాయల స్మెల్ అయితే ఇక్కడ దాకా వస్తుంది. నెక్స్ట్ మా మమ్మీ అయితే చకోడీ కంపెనీలో పనిచేస్తారు, చకోడీలు అయితే పంపించారు. మేమైతే అంత ఇంట్రెస్ట్ గా తినం కానీ ఎవరికైనా ఇవ్వు అని అయితే పంపించారు, ఇంటి పక్కన వాళ్ళకి ఇవ్వమని అయితే. ఇంకా అన్ని బట్టలేనండి ఇవన్నీ. ఇదైతే మా బావ షూట్. Nushanth బాబుకి మంగళ స్నానాలు అలాగే pre wedding shoot, cake smash అనేవి చేయాలనుకుంటున్నాం. వాటి కోసం అయితే కావాల్సిన శారీస్ అన్నీ అయితే నేనైతే మా తమ్ముడితో అయితే తెప్పించుకున్నాను. ఇంకేంటి అంటే ఇదిగోండి ఈ బ్లౌజ్ చూసేయండి. ఈ blouse all in one blouse. నేనైతే చాలా వాటికి ఈ బ్లౌజ్ని అయితే యూజ్ చేశాను. మీరు కూడా ఖచ్చితంగా ఇలాంటి బ్లౌజ్ అయితే ఒకటి కొనుక్కోండి. ఇది మా ఊరేగింపుకైతే వేసుకున్నారు. ఈ లుక్ ఎలా ఉంటది అనేది మేమైతే ప్రీ వెడ్డింగ్ షూట్లో మళ్ళీ రీక్రియేట్ అయితే చేద్దాం అనుకుంటాము, అప్పుడైతే మీరు చూడొచ్చు. ఇంకా నారాయణ పట్టు శారీ అయితే తెప్పించుకున్నాను. అలాగే మా బావ ఎంగేజ్మెంట్ పలాజో ఇది. ఇవి రెండు అయితే కాంబోలా ఉంటాయి అని అయితే ఇవైతే వేసుకుందామని అయితే తెప్పించుకున్నాను.
ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇది ఇదైతే నేను హాఫ్ శారీగా కన్వర్ట్ చేద్దాము అనుకుంటున్నాను. ఎలా ఉంటుంది అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసి చెప్పండి. బ్లౌజ్ ఇదైతే వచ్చింది, ఇలా అయితే కుట్టించుకున్నాను నేను ఈ బ్లౌజ్ని. ఈ బ్లౌజ్ అయితే సరిపోతుంది. దీనికి ఏ కలర్ హాఫ్ శారీ తీసుకోవాలో కామెంట్ చేయండి. నేనైతే ఈ బ్లూ కలర్ తీసుకుందామని అయితే అనుకుంటున్నా. ప్రీ బర్త్డే షూట్కి వేసుకుందామని అయితే చేద్దాము అని అయితే తెప్పించుకున్నాను. ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. అయితే నాకు పెళ్లి కూతురిగా పెట్టిన శారీ అండి. ఎప్పుడైనా సింపుల్గా, కానీ ఆవకాయ ఈజీ అని ఎమోషన్ కదండి. ఆవకాయ అనేది అమ్మ నుంచి వస్తే చాలా బాగుంటుంది కదా. టేస్ట్ అయితే చేశాను, చాలా బాగుంది. నిన్న వీడియోలో మీరు ఎలానో చూసుంటారు. దాన్ని అయితే మా తమ్ముడు వచ్చినప్పుడు ఏం తెచ్చాడు, ఆవకాయనైతే టేస్ట్ చేసి అయితే నేను మీకు చెప్పాను ఎలా ఉంది అన్నది. ఓకేనా? ఈ వీడియో కింతే, బాయ్ బాయ్.